అందుకు పేదవాళ్ళ కడుపు కొట్టినావు కాబట్టి నువ్వు కడుపు కాలిపోయినావు.
ఉమ్.
ఒక్క నీకు కెపాసిటీ లేకుండా పోయా, డిపాజిటే లేకుండా పోయా.
అంటే నీకు పెన్షన్ ఇచ్చాను.
ఎవరి సొమ్ము? ఎవరి సొమ్ము అది? ఇది మా సొమ్ము, అది మా సొమ్మయ్యా.
ఆ,
ఏంది నువ్వు బ్రాంచ్ షాప్ ఎంత జనానికి వచ్చేసి 100 కోట్లు నీకు దీంట్లో వైన్ షాప్లో నీకు లాభం.
ఆ, ఆ, ఆ.
అన్ని సొంతం, డూప్లికేట్ సరుకు. ఏడన్న బొచ్చులో ఉంటావు నువ్వు.
ఏ
పాడైపోతుంది. ఎప్పుడు మరి నిలబెట్టినాడా?
ఆ,
ఎంతో నిలబెట్టి ఈ అప్ప బాగుపడేకి ఈ అప్ప అనుచరులు, ఈ అప్ప ఎమ్మెల్యేలు, ఎంపీలు బాగుండాలా.
ఆ.
నా యాద ఏడ నాశనమైపోని నేను రుషికొండలు బాగా కట్టుకుని సావల్లా.
అంటే
వాళ్ళ నేను బెంగళూరులో కట్టించా 32 7 ఎకరాలు, అవి పాలేస్ అయిపోయా.
ఆ.
ఎవరు సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్ము.
అంటే నేను వేలు ఇచ్చా గతంలో ఇప్పుడు
అవన్నీ 3000 ఇవ్వుతుంది, నేను 6000 కడుతున్నాను అంటే మళ్ళీ మాట.
6,000 ఇంటికి
6000 వైన్ షాప్కి నెలకి 150 రూపాయలు, 150 లెక్కేసుకో, డైలీ 300.
నెలకి.
ఎవరు?
చిన్నప్పటి నుండే తాగుతాను నన్ను ఎప్ప బొచ్చుగారు పెట్టినాడా?
అంటే మీ హెల్త్ పాడైపోతుందనే
ఎంత చేతులు పెట్టి ఎండలో పెట్టి నిలబెట్టే యానా పోలీసు కాపలా పెట్టి చెప్ప బ్రాంచ్ షాప్ కాడ క్యూ నిలబెట్టాను నేను. డిపార్ట్మెంట్ ఎప్పుడైనా అమ్మిందా? సొల్లే జగన్మోహన్ రెడ్డి. ఏ మీరు ఆడుండి వాళ్ళ క్యూలో పెట్టి మీ డ్యూటీ చేయండి నన్ను.
ఉమ్.
మళ్ళీ మా పిల్లలు పొరపాటుతాంటివి.
అన్నా క్యాంటీన్ వల్ల కూడా అనేక మంది డబ్బులు ఇదైనాయని పనిచేశారన్నాడు.
ఏం లేదు, నాశనం చేసినాడు అందరికీ.
ఆ,
పేదవాళ్ళు కడుపు కొట్టాడు, ఎవడు బాగుపడడు ఉండడు. కాడికండి తొక్కి పారేసా, ఏడగాని ఉండకూడదని దుప్ప అంత ఏరిగేసి పెట్టాది. ప్రజలు ఒంటికి పోసేకి ఏరిగేసి పెట్టా.
మేనేజ్ చేశాడు. ఉమ్.
సొమ్ములో తీసుకోవడం, వాడు ఏరుకోవడము, దొంగతాడు.
అదే.
ఇప్పుడే నీ మామూలు కళ కళయా. మళ్ళా నా మళ్ళా 10 ఏళ్ళు చెప్తే
యాయప్పా.
ఆ,
చంద్రబాబు నాయకత్వమే వర్తిస్తుంది. ఇది మాత్రం గ్యారంటీ రాసిస్తా.
నువ్వు టీడీపీ పార్టీ కాబట్టి అట్లా చెప్తున్నావు.
మేము ముందే చెప్పిన టీడీపీ నథింగ్ పార్టీ అనే సిద్ధాంతం నాది, కమ్యూనిస్ట్ నేను.
ఆ, ఆ?
నా సిద్ధాంతం పార్టీ నాది.
కమ్యూనిస్ట్ కావాలా? ఆ,
ఎవడు ఏమన్నా దాని నుంచి తిట్టాడు తప్ప ఇంకేమి ఉండదు. పొగిడేది తిట్టడమే. నువ్వేం చేసిన పూకాలు ఇది మాత్రం గ్యారంటీ.
ఇప్పుడు
ఉమ్.
ఇప్పుడు.
చేయాల, చేసి తీరాలా.
అంటే
ముగ్గురు కలిసింది, ముగ్గురు కలిసినట్ల ఏ ఒకటి తక్కువ పెడితే వాడు ఓట్లాడి ఇంటికి
తెచ్చుకోవడం. ఆ?
చేయడం కల్లా. ఎక్కడెక్కడ నుండి తీసుకొచ్చి హైదరాబాద్ డెవలప్ చేసింది నా కొడుకు ఎవడు? చంద్రబాబు.
ఆ,
బిల్ క్లింటన్ తోలుకొచ్చినాడు అమెరికా అధ్యక్షుడు. ఆనంద వేరే చాలా కొడుకుని బిల్ కట్టాడు అమెరికా అధ్యక్షుడు తోలుకొచ్చిండ్రా.
ఉమ్.
ఈ అప్ప తోలుకొచ్చి డిపార్ట్మెంట్ చేశా. హైదరాబాద్ వెలిగా దాని హైదరాబాద్ ఏం ఉంటాయి కళ్ళు సాగాల.
కాదు మళ్ళీ జగన్. ఆ?
రానూరికి రాను సైడ్కి రాడు. ఈ అబ్బకి 16 రోజులు చేసా, ఇంతకుముందు 16 రోజులు 16 నెలలు చేసా.
ఉమ్.
ఈసారి ఎందో చెప్పలేము.
29 ఎక్కడ?
అక్కడ సెంటర్ జైలు చెప్ప. ఇది మాత్రం తప్పదు.
ఆ, మళ్ళీ అధికారంలోకి రాడంటావా?
ఇది మాత్రం గ్యారంటీ. ఇంపాసిబుల్,
29లో నేను వస్తాను ఖచ్చితంగా.
జరగని పని. ఏడన్నా వస్తాడేమో కానీ వాడు.